ఈ టైంలో ఫోన్ చేసిందేంటి? Hello madam.
రే కిషోర్, ఎక్కడున్నారా? నేను శాంతో వెంటనే మాట్లాడాలి.
ఇంటికి రమ్మంటారా మేడం?
వద్దు, మేమే వస్తాం. ఎక్కడున్నారు?
ఇప్పుడు లొకేషన్ పంపిస్తా మ్యామ్.
వెంటనే త్వరగా
పంపిస్తున్నా. పంపిస్తా మ్యామ్.
సరే
ఓకే. అమ్మా, ladies psychopath. Shit! Location sir. Sir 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 sir, మీ అక్క ఫోన్ చేసింది సార్.
అవును, నాకు కూడా చేసింది, కట్ చేశాను.
నేను ఎత్తేసాను సార్. పొరపాటున ఇక్కడ జీపీఎస్ లొకేషన్ ఆవిడకి పంపించేశాను సార్.
అడ్డగాడిద.
I'm sorry sir.
అమ్మో, చాలా బాగున్నావు గాని అమ్మా తల్లి వదిలేయమ్మా.
ఆమెను బతిలాడకండి సార్, ఇంకా రెచ్చిపోద్ది. రోల్ ప్లే అలాంటిది నా కర్మ.
పట్టుకో.
Escape sir, escape.
రే కిషోరా, ఎవడన్నా జీపీఎస్ లొకేషన్ పంపుతాడు? బుద్ధి లేకపోతే సరే.
Escape sir, escape. Come on.
ఆగు, ఎక్కడికి?
స్వర్ణ, నువ్వా? చూడలేదే.
ఇన్నిసార్లు ఫోన్ చేస్తుంటే ఫోన్ ఎత్తవేంట్రా?
అదే నేనే నీకు ఫోన్ చేద్దాం అనుకుంటున్నాను. బయట రెస్టారెంట్కి వెళ్ళి మాట్లాడుకుందాం రా.
ఇది రెస్టారెంట్ లోనే ఉంది, ఇక్కడే కూర్చొని మాట్లాడుకుందాం.
అయ్యో, ఇక్కడ ఫుడ్ బాగాలేదు.
రారా, ఇది రెస్టారెంటే కదా.
అబ్బా, తిరణాల్లో తప్పిపోయిన పిల్లోళ్ళ ఫేస్ మరీ ఎలా పెట్టకరా రే. కిషోరా, కిషోరా,
అయిపోయావరా.
రారా రా.
అయ్యో, భోగాలే అనుకున్నాను, భోగమేళాలు కూడా.
అయ్యో.
అయ్యో.
రే సిగ్గులేని ఎదవా, నువ్వు మోసం చేసిన అవంతిక అమ్మ కోసం ఇప్పుడే తిరిగి వచ్చింది. నువ్వు అప్పుడే మొదలు పెట్టావా?
చిచి చిచి చిచి, నేను ఇక్కడికి ఎందుకు వస్తాను?
మరి
కిషోర్ రమ్మన్నాడు.
కిషోర్గా ఇంట్లో అంత జరిగితే నీకు ఇవన్నీ అవసరమరా?
అది sir sir, take over sir.
అది పవిత్రమైన ప్రేమ వ్యవహారం. ఇక్కడ నాట్యం చేస్తున్న అమ్మాయిని కిషోర్ ప్రేమించాడు.
ఎవర్రా? ఎవరా అమ్మాయి?
ఎవరు అమ్మాయి?
నేనే చెప్పాలా?
తప్పదుగా.
ఆ అమ్మాయి.
ఆ అమ్మాయి సార్? నేను ప్రేమించిన అమ్మాయి.
అవును.
Okay sir.
ఏంట్రా ఇది?
అది ఇవన్నీ మానేసి మన ఇంటి కోడలు అవ్వమని చెప్పడానికి వచ్చాం.
ఏదో ఒకటి ఏడు.
చావు స్వర్ణ.
చావేంట్రా? నేను నీతో మాట్లాడడానికే వచ్చాను. నువ్వు రా.
చావు సార్.
చావు ఏంట్రా? చావు సన్నాసి రా.
నువ్వు రా.
ఏంటి స్వర్ణ, ఇప్పుడు ఏమైంది? ఏంటి తొందర?
మావయ్యడే లోపలే ఉండిపోయాడా? ఆయనకి ఇవన్నీ పడవరా పాపం, ఇబ్బంది పడిపోతారు.
అయ్యో, don't worry ma'am, I protect him, I protect him.
అయ్యయ్యో అయ్యో, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్.
అయ్యో పాపం ఎక్కడ తప్పిపోయాడో ఏంటో sir.
What's that smell?
Attar, rose attar.
Oh, I really like it.
I like
Hey, show me that. Oh, wow. What is this smell? So exotic.
You apply, I supply.
No, no, no. It's mine.
No, I want it. Give it. No, show it to me. Hey, hey, no, wait.
No.
Hey, come here.
You come with me.
Hey, wait.
I know how to take it from you. You come. I like you.
ఇవన్నీ కాదురా, అవంతిక నిన్ను క్షమించిందా? పెళ్లి కొప్పుకుందా?
ఏమో స్వర్ణ, అవన్నీ నేను అడగలేదు. ముందు అమ్మ ఇంటికి రాని, ఆ తర్వాత అడుగుతాను.
అమ్మా,
అమ్మని లోపల తీసుకెళ్ళండి.
లోపల తీసుకెళ్ళండి.
జాగ్రత్త జాగ్రత్త.
చాలా సాయం చేసావు నాన్న. మా శామ్కు ఇంకో అవకాశం ఇచ్చినందుకు నీకెప్పుడూ రుణపడి ఉంటాం.
ఏముంది, మీకు ఏ హెల్ప్ కావాలన్నా చెప్పండి.
వెళ్ళి స్వర్ణతో డ్యూయట్ పాడు. మనం అనుకున్నదేంటి, నువ్వు చేస్తున్నదేంటి?
Chill, I'm just warming up. ఏ స్వర్ణ, నాకు శామ్ మీద నమ్మకం పోయింది. ఇప్పుడు ఇంకొక ఛాన్స్ ఇవ్వాలంటే నేను శామ్ని 24 hours watch చేయాలి. సో నేను రేపే తన ఇంటికి షిఫ్ట్ అయిపోతాను. ఓకేనా?
అయ్యో, మీరంతా ఎలా ఒప్పుకున్నారు ఆ అమ్మాయి ఇంట్లో ఉండటానికి? ఒకే ఇంట్లో ఇద్దరు కలిసి ఉంటే మన సంస్కృతి ఏమైపోతుంది?
ఫేస్బుక్ లో చూసావు నీ సెల్ఫీ.
అయ్యో, అది మార్పు చేశారు. చూసిందంతా నిజం కాదు స్వర్ణ, అది నమ్మద్దు.
నీ సామాన్లన్నీ వచ్చేసినట్టే నాన్న.
వచ్చి చెప్తా నీ పని.
ఒక్క నిమిషం ఉండండి. అవంతిక ఇంట్లోకి వచ్చేసింది.
ఓకే,
వాళ్ళకు కొంచెం గోప్యత కావాలి.
Done ma'am. అది ఎక్కడ దొరుకుతుందో చెప్తే వెళ్ళి తెచ్చిస్తాను.
నీ మొహం. గోప్యత అంటే అదేంటి?
ప్రైవసీ.
ప్రైవసీ కావాలి.
అయ్యో, ప్రైవసీ ఏంటి మేడం, నేను అవుట్ హౌస్ లో ఉంటాను, full of privacy.
K observe దో, గోప్యత ఏంటి? కిషోర్ ఇక్కడే ఉంటాడు.
Of course.
రై, నువ్వు పని చేయరా, కుటీరం ఖాళీ చేసి వచ్చి ఇంట్లోనే ఉండు.
ఓకే.
నాకు కొంచెం భద్రత ఉంటుంది.
Done sir, I provide security.
కిషోర్ మా ఇంట్లోనే ఉంటాడు, పిల్లల గదిలోనే ఉంటాడు.
మ్యామ్ మ్యామ్ సార్ అంటే నాకు చాలా ప్రేమ మ్యామ్. ఆయన లేక నేను ఉండలేను మ్యామ్. అంటే I'm not good with kids also ma'am. కాబట్టి అవుట్ హౌస్ కాల్ చేసి మ్యామ్, అట్లా అట్లా చేయకండి. అవుట్ హౌస్ కాల్ చేసి కాబట్టి కార్తీక్లో ఉంటాను ma'am. Sir I'm not good with kids sir, please save sir, save sir.
Avantika, no smoking.
What the heck Sam? Cigarette rate ఎంతో తెలుసా? ఎందుకు పడేసావు?
నిన్ను నా ఇంట్లో పెట్టుకున్నాను చూడు.
చార్జ్ చేస్తాను దీనికి, తప్పకుండా చార్జ్ చేస్తాను.
నువ్వు నోర్మై. అందుకే నా ఇంట్లోకి ఎవరు రావడం ఇష్టం ఉండదు.
ఓవర్ యాక్షన్ చేస్తున్నావు.
ఇష్టం వచ్చినట్టు ఉండడానికి ఇదేమి సత్రం కాదు. జరుగు జరుగు. ఇది కూడా ఒక నియమం. ఎక్కడ సామాను అక్కడ ఉండాల్సిందే, జరపటానికి వీల్లేదు. ఈ ధూమపానాలు, ధూపాలు, దోమల మందులు వీటన్నిటికీ అనుమతి లేదు. నాది చాలా సున్నితమైన ముక్కు. ఊసో ఓ పర్ఫ్యూమ్ ఇస్తావు. నువ్వు వేసుకునే పర్ఫ్యూమ్ కూడా నా అనుమతి తీసుకుని వేసుకోవాలి.
చిల్ సాంబు గారు, నెక్స్ట్ టైం బయటకు వెళ్ళి స్మోక్ చేస్తా. అండ్ నేను ఎలాగో పర్ఫ్యూమ్స్, డియోడ్రెంట్స్ వాడను.
క్యూ అబ్సర్దో, నీ దగ్గర వచ్చే సుగంధం ఏంటి?
అది నా న్యాచురల్ ఫ్రేగ్రెన్స్.
బొంగేం కాదు.
సరే నమ్మొద్దు. అయినా ఈ ఫర్నిచర్ లాజిక్ ఏంటి?
కాల్ది.
వీడు
అది నా ఓసిడి, నీకు వివరించాల్సిన అవసరం లేదు. నా ఇష్టం వచ్చినట్టు ఉంటా. ఏంటి?
సాంబు గారు, you know you really funny right? Actually నువ్వు ఒంటరిగా ఉండడమే కరెక్ట్. నీతో ఎలాగో ఎవరు ఉండలేరు.
నాకు ఇలాగే ఉండాలి, ఉంటున్నాను. నిన్ను అమ్మా నాన్న వదిలేస్తే ఏమీ గత్యంతరం లేక నా దగ్గరకు వచ్చి ఉంటున్నావు, నన్ను ఇబ్బంది పెడుతున్నావు.